అశ్విన్ రిటైర్మెంట్ ఎందుకు ఇచ్చాడు? గౌతమ్ గంభీర్ వల్ల ఇచ్చాడా, లేక రోహిత్ శర్మ వల్ల ఇచ్చాడా, లేకపోతే అతను పర్సనల్గా తీసుకున్నాడా? అవన్నీ గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. పాస్ట్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఇండియాలో అయితే అతనికి మించిన ప్లేయర్ అయితే లేడు. స్పిన్ ఆల్రౌండర్, మరి ముఖ్యంగా విక్ స్పిన్ ట్రాక్ ఇస్తే ఫస్ట్ ప్లేయింగ్ లెవెల్లో అతని పేరు రాసేసుకుంటారు ఎవరైనా. కోచ్ రాహుల్ ద్రావిడ్ అయినా గౌతమ్ గంభీర్ అయినా ఎవరైనా ఉండొచ్చు భయ్య, అతనే పేరు రాసుకోవాల్సిందే. ఎందుకంటే ప్రతి సిరీస్ గెలిచామంటే అతనే కారణం. రీసెంట్గా న్యూజిలాండ్ సిరీస్ గెలవలేదు మీరు అనొచ్చు, అతను ఏమో ఎవ్వరు ఆడలేదు, బ్యాటింగ్ బాగా ఆడట్లేదు, స్పిన్ అప్పుడప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. ఇప్పుడు రోహిత్ శర్మ ఆడుతున్నాడా, కోహ్లీ ఆడుతున్నాడా, వాళ్ళు ఇవ్వచ్చు కదా అని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. రవిచంద్రన్ అశ్విన్ ఎందుకు ఇవ్వాలి అనేది నేను చెప్తున్నా భయ్య, ఏదో గౌతమ్ గంభీర్ వల్లనే జరిగింటుంది అని నేను అనుకుంటున్నా. అతనికి టెస్ట్ వికెట్లు ఎన్ని ఉన్నాయో చెప్తాను. ఫస్ట్ టెస్ట్ వికెట్లు అయితే ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు ఉన్నాయి. అతను మూడవ ప్లేస్, అంటే ఫస్ట్ అనిల్ కుంబ్లే, మురళీ మురళీధరన్, ఇంకా రవిచంద్రన్ అశ్విన్, వీళ్ళు ముగ్గురు ఉంటారు. ఫైవ్ హండ్రెడ్ క్లబ్ అంటే వీళ్ళ ముగ్గురే గుర్తుకొస్తారు. ఇతనికి ఫైవ్ వికెట్ హాలు ముప్పై ఐదు ఉన్నాయి. ఇంకా ఓడిఐలో అయితే నూట యాభై వికెట్లు ఉన్నాయి. ఇంకా టీ ట్వంటీలో అయితే డెబ్బై వికెట్లు ఉన్నాయి. అంటే కంబ్యాక్ ఇచ్చాడు టీ ట్వంటీలో. టూ థౌజండ్ ట్వంటీ వన్లో చూసాం. సైంటిస్ట్ ఎందుకు పిలిచ పిలుస్తారు అనేదానికి కారణం India versus Pakistan under pressure. ఆ ప్రెజర్లో వైడ్ బాల్ వదిలేయడం అతనికి స్పెషల్ టాలెంట్ ఉంది. ఇంకా మిదానం పై నుంచి ఫోర్ కొట్టడం అది ఈజీ కాదు. ప్రెజర్ని ఎంత సింపుల్గా ఆడి చూపించాడో, that is the Ravichandran Ashwin, scientist, champion player, great legend. ఎన్ని చెప్పినా తక్కువనే అతని గురించి. అది సైంటిస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా మాటలు చాలా రకాలుగా మాట్లాడతారు రవిచంద్రన్ అశ్విన్ గురించి. ఎందుకంటే ఓవర్గా థింక్ చేస్తాడంట, భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడంట, ఎవరి గురించి అంతగా థింక్ చేయడు అని చెప్తారు. అతను భవిష్యత్తు గురించి ఆలోచించడం తప్పు లేదు. ఎందుకంటే నీకు అప్డేట్గా నువ్వు ఉంటే కానీ ఈ వరల్డ్లో సక్సెస్ కాలేవు. చాలామంది ఇప్పుడు వర్క్ చేస్తున్న దానిపైన కాన్సన్ట్రేషన్ చేస్తారేమో కానీ భవిష్యత్తుకి ఏం జరుగుతుందో దానికి అడాప్ట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. రవిచంద్రన్ అశ్విన్ అలా చేసింటేనే ఇంత సక్సెస్ అయినాడు. ఇండియాలో అయినా, ఇండియాలో ఎక్కువ అయినాడులే, ఇంకా చైనా కంట్రీలలో అంత లేదు. కానీ పర్ఫార్మెన్స్ రాలేదంటే వచ్చింది, కానీ అవకాశాలు ఇచ్చారా? ఇవ్వలేదు. అందుకు ఎప్పుడైనా మనకు కాన్ఫిడెన్స్ ఇస్తేనే కదా బయట కూడా అప్పుడు ప్రూవ్ చేసుకునేదానికి ఛాన్సెస్ పెరుగుతాయి. ఇప్పుడు ఆస్ట్రేలియా బీజీటీలో ఇవ్వచ్చు కదా, ఎందుకంటే మీరు న్యూజిలాండ్ సిరీస్లో పది వికెట్లు తీశాడు, అందుకు మేము ఇవ్వము అని చెప్పేసేట్టున్నారు మేనేజ్మెంట్. రోహిత్ శర్మ లేడు అప్పుడు ఫస్ట్ టెస్ట్కి. గౌతమ్ గంభీర్, మోర్నీ మోర్కల్ వీళ్ళు దిలీప్ ఫీల్డింగ్ కోచ్లే. గౌతమ్ గంభీర్ చెప్పాలి, నేను ట్రస్ట్ చేస్తున్నా, నీకు అవకాశం ఇస్తా, ఈ సిరీస్ అంతా నువ్వు వికెట్లు తీ అని చెప్పాలి. ఆ ట్రస్ట్ లేదు మన మేనేజ్మెంట్లో, అందుకు ఈ డిసిషన్ సడన్గా తీసుకున్నట్టున్నాడు. ఇంకా నాకు ఇప్పుడు రాకపోతే నాకు ఇండియాలో ఎప్పుడు రేపు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ వరకు వస్తుందో, అప్పుడు కూడా వస్తుందా రవి, ఇంకా వాషింగ్టన్ సుందర్ ఇప్పుడు నుంచే కన్సిడర్ చేస్తే నాకు ఇస్తారా ఇండియాలోని ఒక డైల్మాలో క్రియేట్ అయిన క్రియేట్ అయినట్టు ఉన్నాడు ఎవరు, రవిచంద్రన్ అశ్విన్. అందుకు ఫిక్స్ అయినాడు, నేను ఇచ్చేస్తాను అని. అలా అయితే ఎలా చెప్పండి భయ్య, అన్ని వికెట్లు తీసినాక మంచి ఫేర్వెల్ ఇవ్వాలి ఎవరైనా, గౌతమ్ గంభీర్ అయినా బీసీసీ అయినా. రోహిత్ శర్మ అయితే కన్విన్స్ చేశాడులే. రోహిత్ శర్మ గురించి ఏం చెప్పినా ఏం చెప్పాలి భయ్య. అప్పుడు ఎప్పుడంటే ఇండియాలో రాజ్కోట్ నుంచి చెన్నైకి పోవాలని మ్యాచ్ జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకి బాగలేదని సిక్ లీవ్ మ్యాచ్ జరుగుతుంది. ఆ మూమెంట్లో రోహిత్ శర్మ బాధపడుతున్నాడంట రవిచంద్రన్ అశ్విన్, ఏం చేయాలి ఎలా పోవాలని. రోహిత్ శర్మ ఓన్ ఫ్లైట్ ఉన్నాయంట, చార్టర్డ్ అకౌంట్ది, చార్టర్డ్ అకౌంట్. అప్పుడు ఓన్గా ఫ్లైట్ వేసి పంపించాడంట. అప్పటి నుంచి కొద్దిగా ఫేవర్ అని చాలామంది అంటున్నారు. కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నామని ఎప్పుడు మర్చిపోలేరు. అన్నం పెట్టిన అమ్మని, గురువు చెప్పిన పాఠాలని అవన్నీ ఎప్పుడు మర్చిపోకూడదు. అలానే ఇప్పుడు కూడా ఫస్ట్ టెస్ట్కి పర్త్కి ముందే డిసైడ్ అయినట్టున్నాడంట ఎవరు, రవిచంద్రన్ అశ్విన్. కానీ కన్విన్స్ చేశాడంట రోహిత్ శర్మ, నువ్వు ఆగు, రెండో టెస్ట్ ఖచ్చితంగా ఆడుతావని. టీమ్ మేనేజ్మెంట్ నమ్మింది. అప్పుడు వికెట్లు తీవ్వలేదు పింక్ బాల్ టెస్ట్కి, ఇంకా ఎందుకు అంటే ప్రతిసారి రోహిత్ శర్మ మాటలు వినరు కదా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్, అందుకు నేనైతే కన్సిడర్ చేయము, అతను బెంచ్లోనే కూర్చోవాలి అని అన్నట్టు అనిపించింది నాకైతే. అలా బెంచ్లో కూర్చున్నా కన్నా అంటే వీళ్ళు చెప్పి అంటే బీసీసీఐ ఏమనుకో అంటే ఇప్పుడు ఉంటుంది కదా ఎవరు గౌతమ్ గంభీర్ వాళ్ళు, ఇతను బెంచ్కే పరిమితం చేస్తామని. ఇతను ఏం థింక్ చేసింటాడంటే నాకు బెంచ్ కన్నా నేను బయటికి వెళ్ళి రిటైర్మెంట్ ఇచ్చి వేరే వేరే లీగ్స్ ఆడి నేను ఇంకా ఇంప్రూవ్ అంటే మిగతా వాళ్ళకి క్రౌడ్కి ఎంజాయ్మెంట్ చూపించాలి అని అనుకున్నట్టున్నాడు. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలా, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రాజెక్ట్స్ లేకపోతే ఎన్నిసార్లు బెంచ్లో ఉన్నా వేస్టే కదా, ఏం మనం గ్రోత్ కాలేం. అదే బాధపడుతుండాలి, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, అంత టైం వేస్ట్, కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అలానే బయటికి పోయి ఎక్స్ప్లోర్ చేస్తే మంచిగా ఉంటుంది, రిస్క్ తీసుకున్న ఎబిలిటీ పెరుగుతుంది, ఛాలెంజెస్ పెరుగుతాయి, అలానే నువ్వు కూడా సక్సెస్ అవుతావు. అలానే ఇక్కడ చేసింది మంచి మంచి పనే చేశాడు అని అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడున్న ఎన్వైరన్మెంట్ ఇప్పుడైతే బాగలేదు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇవ్వచ్చు కదా, ఏమో చెప్పలేం. వాళ్ళు ప్రెస్ మీట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఫాక్స్ ఆఫ్ క్రికెట్.
వాళ్ళు ఏం చెప్పారంటే ఆ రోజు ఈవినింగ్ కల్లా ఒక రిటైర్మెంట్ వస్తుంది అని రోహిత్ శర్మనో విరాట్ కోహ్లీ అని అనుకున్నానట. అది కాదు, మొత్తానికి రవిచంద్రన్ అశ్విన్ వచ్చేసింది. అదైతే నేనైతే చాలా ఫీల్ అయినా భయ్య, ఎందుకంటే అంత సడన్గా ఎందుకు ఇవ్వాలి. ఆ రోజు నా టీయర్స్ కూడా అంటే కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి, నేనైతే ఆపుకోలేకపోయినాను. ఎందుకంటే అలాంటి ప్లేయర్స్ అరుదుగా దొరుకుతారు. అతనికి ఇప్పుడు రిటైర్మెంట్ ఇచ్చేంత మాత్రాన హైప్ ఏం తగ్గదు. ఇండియాలో మంచి పేరుంది, చెన్నైలో మ్యాచ్లు ఆడతాడు, మంచి మంచి తమిళనాడు ప్రీమియర్ లీగు అవన్నీ దాంట్లో ఇంకా ఎక్స్ప్లోర్ చేసి మనకు మంచి క్రికెట్ చూపిస్తాడు. మళ్ళీ ఫేర్వెల్ ఎక్కడ జరుగుతుందని నేను అనుకోవడం చెన్నైలో జరుగుతుంది. అతను ఏమన్నా అంటే టూ త్రీ ఇయర్స్ ఇంకా నేను ఐపీఎల్ ఆడుతాను, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లీగ్స్ కూడా ఆడుతాను, మళ్ళా ఏమైనా అవసరం ఉంటే మీరు డైరెక్ట్ కాల్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను, నేనైతే ఇంటికి పోయి మీ మ్యాచ్లు చూస్తాను, ఆల్ the best చెప్పాడు బీజీటీకి. మెల్బోర్న్కి పోతారు కదా ఇప్పుడు గాబాకి, అక్కడ పోయినాక నేను చూస్తుంటాను మీ పర్ఫార్మెన్స్ టీవీలో అని చెప్పాడు. చాలా సెల్ఫిష్ అయితే పర్సన్ కాదు భయ్య, సెల్ఫ్లెస్ పర్సన్, చాలా మంచిగా మాట్లాడతాడు. విరాట్ కోహ్లీ అయినా రోహిత్ శర్మ అయినా ఎవరు పుజారాతో అయినా ఇంకా రహానే వాళ్ళ గురించి ఎందుకు అంత మాట్లాడినాడంటే అతను మిగతా వాళ్ళు క్యాచ్లు పట్టింటేనే నాకు ఇన్ని వికెట్లు వచ్చాయని వెరీ వెరీ thanks అని చెప్పాడు. అవన్నీ చెప్పిన తర్వాత నాకు అప్పుడు అనిపించింది ఇలాంటి ప్లేయర్స్కి మంచి జరిగింటే ఇంకా మంచిది టీమిండియాకి అని. కానీ అట్లా జరగలేదు. కొన్ని డిసిషన్స్ సడన్గా ఉంటాయి, అంటే అలా మైండు ఒక విధంగా ఉండదు, సడన్గా ఇప్పుడు ఉన్న మైండ్ కొద్దిసేపులో మారిపోతుంటుంది. అలానే అతను గ్రహించేట్టున్నాడు. కానీ ఎండ్ ఆఫ్ the day అతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అంటే తమిళ్లో ఉంది, హిందీలో ఉంది, అవన్నీ మంచి కుట్టి స్టోరీస్ కూడా తీస్తుంటాడు. అవన్నీ మంచి నేనైతే చూసా, బాగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. అతను బ్రాడ్కాస్టర్లో కూడా వస్తాడు. ఇప్పుడైతే బీజీ బీజీటీలోకి రాకపోవచ్చు. ఇంకా ఎప్పుడుందంటే ఇది ఉంది కదా ఛాంపియన్స్ ట్రోఫీకి డెఫినెట్గా వస్తాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బ్రాడ్కాస్టర్స్ అతని స్పీకింగ్ ఎబిలిటీస్ చాలా బాగున్నాయి, మంచిగా మాట్లాడతాడు, మంచిగా కొత్త కొత్త ఈ సైంటిస్ట్ లాగా బుక్లలో కూడా ఈ రూల్స్ బుక్లలో కూడా ఎక్కుతాడు. ఎందుకంటే చాలా కొత్త కొత్తగా కోచింగ్ స్టాఫ్గా అయినా రావచ్చు, లేకపోతే ఈ పిల్లలకి కోచింగ్కి అయినా అంటే ఇన్స్టిట్యూట్ పెట్టుకొని కోచింగ్ ఇస్తా, ఆ టెక్నిక్స్ అన్ని వాళ్ళకు నేర్పిస్తా, వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచిగా చేయాలని అతని తాపత్రయం ఉంటుంది కదా, అది బెస్ట్ భయ. నాకు అలాంటి ప్లేయర్, నాకు రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చినా ఏడుపు రాలేదేమో కానీ రవిచంద్రన్ అశ్విన్ ఇచ్చినాక చాలా డల్ అయిపోయినా. ఆ రోజంతా చాలా బ్యాడ్గా ఉన్నాను, నాకేమో తెలియదు ఆ రోజంతా.
ఆ టీయర్స్ వస్తూనే ఉన్నాయి. నాకైతే బెస్ట్ అశ్విన్ అని అనిపించింది. మంచి మాటలు ఆ రోజు ఉన్నాను. వాళ్ళ ఫాదర్ ఏమన్నాడంటే ఇదంతా ఒక కుట్రలాగా చేస్తున్నారు టీమిండియా తరపున. నాకైతే అబ్జల్యూట్లీ కరెక్ట్ అని అనిపించింది. గౌతమ్ గంభీర్ వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఎన్నిటికి ఆపాలంటే ఒక్కటే, ఏం జరుగుతుందో గాడ్ అన్నీ చూస్తుంటాడు. అతనే ఆ దేవుడు అందరికీ శిక్షిస్తాడని నేను అనుకుంటున్నా. అతనికైతే మంచి డిసిషనే తీసుకున్నాడు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంత అన్కంఫర్టబుల్ జోన్లో ఉండే కన్నా కంఫర్ట్ జోన్లో పోతే మంచిది. రవిచంద్రన్ అశ్విన్ ఫ్యాన్స్ ఉంటే మీకు అర్థమైంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అతని రిటైర్మెంట్ కరెక్టా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you.